ఒక ట్రాన్సాక్షన్ జరగక చనిపోయారు చాలా మంది. ఇటువంటి సందర్భంలో ఎంతో మంది దగ్గర మనం బాధపడ్డాం, ఎంతో మంది దగ్గర మనం అడిగినాం, చూసినాం, ఎక్కడ వర్కౌట్ కాలేదు. ఒక్కసారి మనము ఈ సబ్జెక్ట్ తెలిసిన వ్యక్తి మనందరికీ కలిసి వచ్చిన అదృష్టంగా మన గతంలో మన కోసము అదే మాదిరిగా పార్టీ కోసం పనిచేసే వ్యక్తి ఈసారి మన కోసం కూడా మీరు చెప్పంగానే స్పందించి కన్సర్న్ ప్రిన్సిపల్ సెక్రటరీ గారి దగ్గర, చీఫ్ సెక్రటరీ గారితో మాట్లాడి, అదే మాదిరిగా దీన్ని ముఖ్యమంత్రి దగ్గర మాట్లాడి, గతంలో ఎవరైనా చీఫ్ సెక్రటరీ దగ్గర ముఖ్యమంత్రి మాట్లాడే సందర్భాలు చూసినామా? కానీ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ భారతమాలకు సంబంధించిన ఐదు వేల మంది కుటుంబాలు ఏవైతే ఉన్నాయో, నేను ఇందులో ఒక రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, దయచేసి ఇప్పటి వరకు కూడా మన ప్రాంతంలో కొంత అవగాహన లేని లోపం ఏంటంటే, వాస్తవంగా మన ప్రాంతంలో ఇటువంటి కష్టకాలంలో ఇటువంటి క్లిష్ట పరిస్థితుల్లో పనిచేసినానికి ముందుకొచ్చిన వ్యక్తిని మరుస్తాం. ఆ పూటకు పూర్తి కాగితాలు ఉత్తి మాటలు చెప్పి సంకలు గుద్దుకొని చేసిన వాళ్ళని మనం గుర్తుపెట్టుకోము. నేనేమంటే మన ప్రాంతానికి మనమందరం కూడా మేమంతా కూడా ఖచ్చితంగా నువ్వే ఉండాలన్నా, నీవు ఉంటే మాకు పని తెలిసినోడు ఉంటే మాకు అంత బాగుంటుందని చెప్పేసి అడగడం. నా కష్టకాలంలో కూడా నా కోసం ఆయన తప్పించిన వ్యక్తి, మరి ఇంత పని తెలిసిన వ్యక్తి, మీరు ఒక్కసారి ఆలోచన చేయాలి. ఇప్పుడు ఉన్నటువంటి రామలింగం గారు కానీ, కొండన్న గారు కానీ, అన్న ప్రసాద్ అన్న గారు కానీ, మిగతా ఇంకెవరు అన్న సలీం అన్న కానీ, శంషు కానీ, మిగతాంతా మూడు రోజుల్లోనే మీ సబ్జెక్టు మీద ఇంత లోతుగా ఆలోచన చేసి ఎంత దూరం వరకు పోయి మాట్లాడిండో ఒకసారి మీరు ఆలోచన చేయాలి. దీని మీద గవర్నమెంట్ని సానుకూలంగా స్పందింపజేసేటువంటి శక్తి ఆయనకున్నది, గవర్నమెంట్తో మాట్లాడే శక్తి ఆయనకున్నది. అటువంటి పనిని మీరు ఆయనకు చెప్పిండ్రు, మీరే లేటుగా ఆయన ఎప్పుడు లేటుగా ఉండడు. మరి అటువంటి ఆలోచన విధానం కలిగిన వ్యక్తికి నేనంతా ఉన్నా మిగతా ఈ కుటుంబాలు ఏవైతే బాధిత కుటుంబాలు ఉన్నాయో, అన్నగారు మీరు పీడిఎఫ్ ఫైల్ దీనికి సంబంధించిన ట్రాన్సాక్షన్ ఏం జరిగిందో ఆ జరిగిన ట్రాన్సాక్షన్ అంతా ఆయనకు పంపిస్తే ఆయన స్టడీ చేసి ఎవరి దగ్గర మాట్లాడుతారో మాట్లాడి ఖచ్చితంగా మళ్ళా మీ అందరి కుటుంబ సభ్యులతో అతను మాట్లాడదాం అనుకుంటున్నాడు. మనం మీరు కూడా ఆ అందరి కమ్యూనికేషన్ అయ్యి అందరినీ మరి మేము ఒక ప్లేస్ చెప్తాం, అక్కడికి తీసుకొచ్చి ఆ కుటుంబాలకన్నిటి కూడా ఒక భరోసా ఇచ్చి ఖచ్చితంగా మీ వర్క్ని మీరేసుకొని పనిచేసే శక్తి మేము కానీ అన్నగాని తీసుకుంటాం. ఖచ్చితంగా ఈ పనిని చేసే ప్రక్రియలో ముందుంటాం, చేసి ఇచ్చేటందుకు సర్వశక్తులు గట్టి పనిచేస్తాం. కాబట్టి దీన్ని ఈ చేపించుకున్న పనిని వెలకట్టలేనిది. ఇది దీని ద్వారా మేము ఇది చేసి అదేమో అడుగుతాం అంటలే. మేము పని చేసేటోడు మన పని మంతుడు మన దగ్గరకు వచ్చిండు.
పని మన మన దగ్గర మన దగ్గరకు వచ్చిండు. ఆ పని మంతుని మనం నిలబ కాపాడుకోవాల్సిన అవసరం ఉన్నది. మూడు రోజుల్నే మీ సబ్జెక్టు మీద ఇంత లోతుకుపోయిన వ్యక్తి ఐదేళ్ళు మనకు ఎంపీగా ఉంటే రేపు మన జీవితాలు ఏ విధంగా మారబోతున్నాయో, ఈ ప్రాంతం ముందే ఒక ముప్పై నలభై ఏళ్ళు వెనక్కి పడింది. ఈ ప్రాంతం అంతా కూడా అన్ని విషయాలు అన్ని రంగాల్లో ముందుకు పోవాలంటే ఇప్పుడు గడెం కొట్టిన గడెం కొట్టడానికి గడెం తెలిసినోనికి కానీ ఎద్దులు గునుక ఇస్తే వాడు ఏమైనా పాస్తాడు, పొతం చేస్తాడు. యాది తెలియనికి ఎట్లా పాస్తే కూడా మనం అదే బాగా పాస్తుంది అనుకుంటే తప్పు కదా. కాబట్టి అన్ని తెలిసిన వ్యక్తికి మనం ఏ విధంగా ఆసరా ఉండాలి, ఏ విధంగా పనిమంతుడు ఇప్పుడు చాలా సగం మందికి అర్థమైంది. దీని అందరితో మాట్లాడతానని అంటున్నాడు కాబట్టి ఖచ్చితంగా అన్న ఆ స్టడీ చేసిన తర్వాత ఒకరోజు మీ అందరితో మాట్లాడే అవకాశం మీరు ఇస్తే ఖచ్చితంగా మీ అందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తామని తెలియజేస్తూ, ఖచ్చితంగా అన్న మా అందరి బాధ్యతన ఖచ్చితంగా మిమ్మల్ని వదులుకునే ప్రసక్తే లేదు. పోతే మా దిక్కు పోతే మా దిక్కు కొంత బార్డర్లో ఉన్నాం కదా, మాకు ఈ కర్ణాటక బార్డర్లో ఇక్కడ అక్కడ ఎక్కడ కాకుండా ఉన్నాం కొంత మాకు దీని మీద ఎట్లా ఉరుకులాడాలి చేసుకోవాలని తపన తాపత్రం లేవన్నా.
మేము మిమ్మల్ని వదులుకోమండి.
ఇటువంటి వేరే జాగాల్లో ఎప్పుడో చేసుకున్నారు, బాగుపడ్డారు వాళ్ళు, ఇంకా దాని మీద చాలా పైకి పోయిండ్రు. మా వాళ్ళు దీంట్లోనే దీంట్లోనే మగ్గిపోయి మగ్గిపోయి కుటుంబాలు నాశనం అయిపోయినాయి. కొంత మీ అటువంటి వాళ్ళు మాకు దారి చూపిస్తే కూడా మాకు కొంత వర్కౌట్ అవుతుంది అనే మాట మా జీవితాల్లో వెలుగు నింపే విధానాన్ని మీరు కూడా ముందు తీసుకుపోవాలి. ఖచ్చితంగా మీరు మీరు ఏ టైం చెప్తే ఆ టైం మేము సిద్ధంగా ఉంటాం. ఆ సిద్ధంగా ఉండి ఆ మీ బాధిత కుటుంబాలన్నీ కూడా మీ దగ్గర మాట్లాడతాయి. వాళ్ళ మనసులో ఉన్నటువంటి అపోహలు కూడా ఇప్పుడు మన సంగంబండ ఇన్ని ఏండ్లకైతే కాలే, ఇన్ని ఏండ్లకైతే సంగంబండ కాలే. ఇప్పుడు ఒక రైతు వచ్చి ఏమంటుండు, అన్న మొన్న వచ్చి అతను వేసిపోయి అంటుండు, మరి ఏపించిండు అంటే ఎవరు డబ్బులు.
కావాలని ఆకాంక్షిస్తున్నాము. శ్రీ వంశీచందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మనం భారత్మాల బాధితులకు కేంద్ర ప్రభుత్వం పొట్టగొడతా ఉన్నది. మూడు నల్ల వ్యవసాయ చట్టాలను తీసుకొని వచ్చి ఈ కేంద్ర ప్రభుత్వం ఢిల్లీలో నగరం నడిబొడ్డున దాదాపు ఎనిమిది నుంచి పద్దెనిమిది లక్షల మంది రైతులు మూడు సంవత్సరాలుగా పోరాటం చేస్తూ ఉంటే మళ్ళా ఉల్టా మన మీద భారత్ మాల అనే ట్యాగ్ లైన్ తగిలించి పాత జాతీయ రహదారులే అప్పుడు నెహ్రూ కంటే ముందు నుంచి కూడా బ్రిటిష్ వాళ్ళ సహాయం నుంచి కూడా ఉన్న భారత్ మాల జాతీయ రహదారులకు భారత్ మాల అనే ట్యాగు తగిలించి సెంటిమెంట్తోన ఒక దేశభక్తి పేరు మీద ద్వేషభక్తిని రగిలించి మన పేద రైతుల పొట్టలు కొట్టేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఆ రోజు మన్మోహన్ సింగ్ గారు రెండు వేల పదమూడు యాక్ట్ తీసుకొని వస్తే దాని ప్రకారం కూడా కొంత నష్టం జరుగుతుందనంటే మన భారత రాజ్యాంగం ప్రకారం కొంత నష్టపరిహారం అందేది. కానీ ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి నష్టపరిహారం ఇక్కడ రైతులు బతకనీయదు, చేసుకొని తిననివ్వదు. అదే రకంగా రైతుల పంట పొలాల్ని కూడా అమ్ముకోనివ్వదు, కొననివ్వదు. అన్నమో రామచంద్ర అనే పరిస్థితుల్లోకి మన దేశ ప్రజలు పోతా ఉన్నారు. ఈ క్రమంలో దేశం పెను ప్రమాదంలో ఉన్నది. రైతాంగము, కూలీలు, పేదలు, బడుగు బలహీన వర్గాలు అందరూ కూడా మతాలు, వర్గాలు, కులాలు, జాతులు, లింగం అన్ని రకాల.